హాయ్ అండి, ఈరోజు అయితే మా తోటలో అయితే మక్క ఎత్తున్నాం. మేమైతే తోటలోకి అయితే పోతున్నాం. మా అమ్మ అయితే తట్టెత్తుకొని అయితే నడుస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా నాన్నమ్మ కూడా పోతుంది. ఇప్పుడు మేము కూడా పోవాలా మా నాన్నమ్మ వెనుక.
ఇలా అయిపోతుందా మక్కేసుడు?
పోతా పోతా నేను మా నాన్న. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా తోట అయితే దున్నిపిస్తున్నాం. చూడూరిగా మా తోటలోకి అయితే వచ్చినాం. ఇప్పుడైతే మక్కలేసుడే, ట్రాక్టర్ అయితే దున్నిపోయింది. ఇప్పుడైతే మక్కలు వేసుడే జల్దీ. మమ్మీ మా నాన్నమ్మ అయితే మక్కలు ఎత్తుర్రు, చూడొచ్చు మీరైతే. చూడండి, తోట అయితే దున్నిపించినాం. తోట అయితే నాన్నమ్మ తెగి పెడుతుంది. టామీ, మా టామీ చూడండి ఆట ఆడుతుంది. మొక్కలు కూడా వేసిక్కు మొక్కలట.
ఏ సిక్కి మక్కలు కావురా, మక్కలు కొనుక్కొచ్చిన సంచి
మా మమ్మీ మంద అయితే ఎత్తుంది.
అంత పోయిపోమంది.
అమ్మ అయితే అక్కడ కూర్చుంది. అదైతే షాప్ చేసినాం ఊరిదాకా. మా ఊళ్ళో కరెంట్ పనిచేస్తాడు మా ఫ్రెండ్ దాక్కుంటుండు. చూడొచ్చు, ఇప్పుడైతే రిపేర్ చేస్తుండు. ఫీజులు అయితే విగేసినాం మేమైతే. ఇప్పుడైతే ఫీజులు పెట్టి అయితే ఇస్తాం, నడుస్తుందో లేదో.
మక్క ఇటు వాళ్ళ వాళ్ళ ఉందా మక్క?
సారు తిన్నయ్య.
ఇగో ఇదైతే బుర్ర, అదైతే మోటార్ చూడొచ్చు.
ఒత్తితే పడుతుంది
అడి అదేమన్నది అడే.
లోపలైతే చూడండి,
ముంబై.
ఇగో రిపేర్ చేసే మామ.
వీడియో తీస్తున్నా.
ఇప్పుడైతే చూడొచ్చు మా ఫ్రెండ్ లైట్ అయితే పెడుతుండు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అన్నీ కదా గట్లా చేస్తుంది అంటలేరు.
ఫీజులలో అయితే పెడుతుంది లైట్. అన్నీ రిపేర్ చేస్తాడు ఊళ్ళే ప్రతి ఒక్కసారి.
అది ఓళ్ళ పంపిస్తున్నావు మీ పెద్దనాన్న ఓళ్ళ యూట్యూబ్ లేసుడేనా?
ఇక మా మామ అయితే చేస్తుండు రిపేర్. ఇప్పుడైతే బల్బ్ అయితే పెడుతుండు,
బల్బు చూడు మందిరా.
చూస్తున్నాం.
ఎర్తింగ్ పెట్టిండ్రా బాబు.
అబ్బా ఎర్తింగ్ దూరం ఉండే. Okay done,
ఓ light అయితే వెళ్తుంది, వెలుగుతుంది.
Okay done.
ఓ వెలుగుతుంది. ఇటు చూపెట్టు మామ యూట్యూబ్లో.
ఏం లైటా చూపెట్టాలా?
ఇప్పుడు వెలుగుతుంది లేదు చూపెట్టు, మంచిగా చూపెట్టు. చూడండి వెలుగుతుంది.
ఓకే
కింద ఎర్తింగ్ అయితే పెట్టిండు. ఎర్తింగ్ పెట్టి అయితే నడిపిస్తుంది లైట్. ఎర్తింగ్ పెట్టి ఫిజులలో పెట్టిండు, వచ్చింది.
తీన్ బజే. ఓకే
నడుస్తుందో లేదో చూస్తాడు.
అది పాయింట్.
ఇప్పుడైతే మళ్ళీ పెట్టేసిండు, ఫీజులు పెట్టేసిండు.
ఇలా నానలే.
అది నానలేదు.
ఓకే
ఓకే
మనకి ఇంకేం
ఇంకో వస్తుంది ఏమైనా కావాలా?
ఇది ఇప్పుడేనా? దీన్ని ఇట్లా ఏమన్నా ఉన్నది లోపు
అలా బలివేంది కానీ ఇప్పుడే
ఇప్పుడే ఇల్లు పోయిందా?
మళ్ళీ
అందులో కాదు, దాని పక్కకేంది ఇంకా కవర్స్ అందులో
అయ్యో
ఇళ్ళకైతే పోలేదు కదా.
పోలేదు. వద్దు.
కర్ర
వాటర్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. మోటార్ అయితే మంచిగా ఉంది.
ఇలా
బుర్ర వాటర్ వచ్చినాయి, వైట్ వాటర్ వచ్చినాయి, చూడొచ్చు. ఇక్కడైతే కుండి కూడా ఉంది.
దగ్గరకు ఉండకోకు కానీ.
ఆమె అయితే వచ్చి ఎగేస్తుండు, అర్థింగ్ వస్తుందేమో, ఎర్తింగ్ వస్తుందేమో చూస్తుండు. ఏం కాదే.
అభిన బాబు చూసినాక ముందు
ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ కూడా ఎర్తింగ్ అయితే పెడుతుండు. ఇప్పుడైతే చెక్ చేస్తుండు బుగ్గ.
అసలు
ఎర్తింగ్ వస్తలేదు, చాక్ అయితే కొడతలేదట. ప్రెషర్ బాగా వస్తలేదు, బురద బురద బాగా నీళ్ళు వస్తున్నాయి.
అయ్యా బుర్ర ఆరు అదంతా పోతే బరోబర్నే వస్తుంది.